10 లక్షల జనాభా, 9,63,000. వాళ్ళకు రావాల్సినటువంటి 46, వాళ్ళకు వచ్చినాయి రెండే. 44 ఎవరికి పోయినాయి? ఎవరు తీసుకున్నారు 44? నేను చెప్పినా కదా ఇంతకుముందు బీసీలకు శత్రువులు ఎవరనే దాంట్లో ఆ మూడు కులాలే. ఇక పోతే వడ్డెర సుమారు 4 లక్షల జనాభా ఉంది, ఒక్క ఎమ్మెల్యే గల ఈనాటికి. 1 లక్ష జనాభా ఉన్నోళ్ళేమో 148 మంది అవుతారు, 4 లక్షల జనాభా ఉన్నోడు ఒక్కడు కాడు. అట్లనే కుమ్మరోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా 3,72,000, ఒక్క ఎమ్మెల్యే కాలే. ఇంకా చాలా కులాలు ఉన్నాయి, నేను అన్నీ చెప్పాను. నాయి బ్రాహ్మణ వాళ్ళు కూడా 3,10,000 ఉన్నారు, మరి వాళ్ళకు కూడా ఒక్క ఎమ్మెల్యే లేడు. సో ఇది పరిస్థితి. మనం ఎంతసేపు లెక్కలు తెలియకుండా మా వాటా మా వాటా అంటున్నాం. మరి ఏదైనా మనం ఎవరికి వేస్తున్నాం ఓటు? వాళ్ళు ఎట్లయిన్లు ఎమ్మెల్యేలు, వాళ్ళు ఎట్లయిన్లు ఎమ్మెల్యేలుగా? మనం వేస్తేనే కదా ఓటేసి, మనం ఓటేస్తేనే కదా వాళ్ళు అయింది. కాబట్టి ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఎవరికి ఓటేస్తున్నాం, ఎందుకు ఓటేస్తున్నాం, మనవానికి ఎందుకు మనం ఓటేసి గెలిపించుకోవద్దనే స్పృహ తెచ్చుకుంటే మనకు ఆటోమేటిక్గా బీసీల రాజ్యాధికారం వస్తుంది. మనం మాట్లాడేది ఒకటి, బయటకు పోగానే మళ్ళీ ఏ డబ్బులకో మత్తుకో ఇంకో దేనికో మనం లొంగిపోతే 100% ఇదే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా సోయి తెచ్చుకోవాలి. అందుకనే జూబ్లీహిల్స్లో మేము ఖచ్చితంగా బీసీలు గెలవాలని చెప్పేసి మేము స్టేట్మెంట్ ఇచ్చినాం. ఈ బీసీ వాదంతో ఇవాళ అక్కడ ఒక బీసీ బిడ్డ గెలిచిండు. సో ఇప్పుడు కూడా మేము మళ్ళీ పదే పదే చెప్తున్నాం, ఏ ఎన్నిక